పాకిస్తాన్ అయితే దారుణంగా దెబ్బతింది. ఆ విషయం ఇప్పుడు వన్ బై వన్ బయటకు వస్తున్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేసిన దాడులు పాకిస్తాన్లో తీవ్ర విధ్వంసం సృష్టించాయి. మన ప్రభుత్వం అధికారికంగా వెల్లడించిన దానికంటే కూడా ఎక్కువ ప్రాంతాలు వాయుసేన ధ్వంసం చేసింది. పాక్ తనకు భారీ నష్టం జరిగిందని స్వయంగా ప్రకటించడం ఏంటి? నిజంగా భారీ నష్టం జరిగింది. దీని వెనక భారత్ బద్నాం చేసే కుట్ర ఉందా? భారత్ ఆపరేషన్ ప్రతిగా చేపట్టిన ఆపరేషన్ బన్వన్ ఉన్ మర్సూస్కి సంబంధించి పాక్ విడుదల చేసిన సవివర సమాచార పత్రం డోజియర్ ఇవే ప్రశ్నలు లేవనెత్తుంది. భారత్ మరో ఎనిమిది ప్రాంతాల్లో కూడా దాడులు చేసినట్టు పాక్ ఇందులో పేర్కొంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టిన భారత్ మే ఏడున అర్ధరాత్రి పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసిన విషయం తెలిసిందే. దీని ప్రతిగా పాక్ పెద్ద సంఖ్యలో డ్రోన్లు, స్వల్ప శ్రేణి క్షిపణులతో భారత్లోని పౌర ప్రాంతాల మీద దాడులు ప్రయత్నించింది. వీటిని అడ్డుకుని పాక్ నిలువరించేందుకు మన వాయుసేన పదో తేదీని భారీ ఎత్తున దాడులు దిగింది. పాక్లోని పదకొండు ఎయిర్ బేస్లు, వ్యూహాత్మక స్థావరాలు నూర్ఖాన్, రఫీకి, మురిద్, సుక్కూర్, సియాల్కోట్, మర్సూద్, చునియర్, సర్గోదా, స్కరు, బొలారి, జకోబాబాద్ని క్షిపణి దాడులతో ధ్వంసం చేశామని ప్రకటించింది. వాటికి ఆధారాలు కూడా చూపింది. అయితే పాక్.